జమిలి ఎన్నికలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ సమర్పించిన నివేదికను కేంద్ర కేబినెట్ గురువారం ఆమోదించడంతో ఈ అంశంపై మరోసారి దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. 2029లో జమిలి ఎన్నికలు నిర్వహించాలంటే అందుకు తగిన సన్నాహాలు ఇప్పటినుంచే జరపాలని భావిస్తున్న మోదీ ప్రభుత్వం శీతాకాల సమావేశాల్లోనే ఈ మేరకు బిల్లును ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. కొత్త విధానం ప్రకారం ఒక ప్రభుత్వం ఏర్పడిన 2 ఏళ్లలోనే పడిపోయి ఎన్నికలు జరపాల్సి వస్తే అప్పుడు ఏర్పడే ప్రభుత్వం 5 ఏళ్లలో మిగిలిన 3 ఏళ్ల కాలం వరకే కొనసాగుతుంది. దీనివల్ల అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడంపై ప్రతిపక్షాలకు అంత ఆసక్తి ఉండదని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపిన వివరాల ప్రకారం జమిలి ఎన్నికలు 2 దశలుగా అమలవుతాయి. మొదటి దశలో లోక్సభ, అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరుగుతాయి. రెండవ దశలో అంటే సార్వత్రిక ఎన్నికలు జరిగిన 100 రోజుల్లోనే పంచాయతీ, మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయి. అన్ని ఎన్నికలకు ఒకే ఓటర్ల జాబితా ఉంటుంది. లోక్సభ పదవీ కాలాన్ని నిర్ణయించే ఆర్టికల్ 83, అసెంబ్లీల పదవీ కాలాన్ని నిర్ణయించే ఆర్టికల్ 172లో మూడేసి సెక్షన్లను ప్రధానంగా సవరించాల్సి ఉంటుంది. ఆ తర్వాత రాష్ట్రపతి నోటిఫికేషన్ జారీ చేస్తారు. అయితే ఈ విషయంలో ప్రభుత్వం ఉభయ సభల్లోనూ తీవ్ర ప్రతిఘటనను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఆమోదం పొందలేకపోతే జమిలి ఎన్నికల ప్రతిపాదన బుట్టదాఖలు కావడమే కాక ప్రభుత్వం నైతికంగా పార్లమెంటు విశ్వాసాన్ని కోల్పోయినట్లవుతుంది. ఆమోదం పొందితే చాలా రాష్ట్ర అసెంబ్లీల పదవీకాలం కుదించుకుపోతుంది. కాగా 83, 172 అధికరణలకు చేసే రాజ్యాంగ సవరణలకు రాష్ట్ర అసెంబ్లీల ఆమోదం అవసరం లేదని కోవింద్ కమిటీ పేర్కొంది. సార్వత్రిక ఎన్నికలు నిర్వహించిన తర్వాత 100 రోజులకు స్థానిక ఎన్నికలు నిర్వహించాలన్న ప్రతిపాదనను అమలు చేయాలంటే మాత్రం ఆ మేరకు చేసే రాజ్యాంగ సవరణలకు సగం రాష్ట్రాలు ఆమోదం తెలపాల్సి ఉంటుందని పేర్కొంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 కింద ఎన్నికల పర్యవేక్షణ, నిర్దేశకత్వం, నియంత్రణ ఎన్నికల కమిషన్ చేతుల్లోనే ఉంటుంది. కనుక ఈ ఆర్టికల్ను కూడా జమిలీ ఎన్నికల కోసం సవరించాల్సి ఉంటుంది. మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు రాజ్యాంగంలోని ఆర్టికల్ 324Aను ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకే ఓటరు జాబితాను, ఒకే ఫోటో గుర్తింపు కార్డును కేంద్ర ఎన్నికల కమిషన్ రూపొందించేందుకు ఆర్టికల్ 325ను సవరించాల్సి ఉంటుంది. నియోజకవర్గాల పునర్విభజనతో పాటు జమిలీ ఎన్నికలు అనే పదాలను చేర్చేందుకు, శాసనసభల ఎన్నికలకు సంబంధించి పార్లమెంట్ అధికారాలను నిర్దేశించేందుకు ఆర్టికల్ 327ను సవరించాల్సి ఉంటుంది. కేంద్ర ఎన్నికల కమిషన్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్లతో సంప్రదించి దేశవ్యాప్తంగా అన్ని ఎన్నికలకు ఒకే ఓటరు జాబితాను రూపొందించాలంటే రాజ్యాంగంలోని 243K, 243ZAలను కూడా సవరించాల్సి ఉంటుంది. ఈ సవరణలు రాజ్యాంగంలోని షెడ్యూల్ 7 కింద రాష్ట్రాల జాబితాలను ప్రభావితం చేస్తున్నందున 368(2) కింద వాటిని రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదించాల్సి ఉంటుంది. ఇక లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీల పదవీకాలం ఒకే రకంగా ఉండాలంటే ఆర్టికల్ 82Aను రాజ్యాంగంలో ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. లోక్సభ, అసెంబ్లీల తొలి సమావేశపు రోజును నిర్ణయించేందుకు రాష్ట్రపతి నోటిఫికేషన్ జారీ చేసేందుకు, వాటి పదవీ కాలాన్ని ఒకేసారి ముగించేందుకు 82వ అధికరణలో 5 సెక్షన్లకు సవరణలు చేయాల్సి ఉంటుంది. వీటితో పాటు జమ్మూ కశ్మీర్ సహా శాసనసభలున్న కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా జమిలి ఎన్నికలు నిర్వహించేందుకు కనీసం 3 సవరణలు చేయాల్సి ఉంటుంది.